పోలవరం, అసలు పోలవరంలోనే వరం ఉంది, ఆంధ్రప్రదేశ్ జీవనాడి నిజంగా. అందుకే ఏపీలో కూడా నిజంగా ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటారు. ఈ రెండే కీలకం ఆంధ్రప్రదేశ్కి. అయితే పోలవరానికి ఇప్పుడు ఒక శుభవార్త ఏంటంటే ఇరవై ఎనిమిదో తేదీన ప్రధాని సమీక్షించబోతున్నారట పోలవరానికి సంబంధించి. రాష్ట్ర జీవనరేఖ పోలవరం ప్రాజెక్టు నుంచి మంచి మంచి రోజులు వచ్చే పోలవరం ప్రాజెక్టుకి ప్రాజెక్ట్ నిర్మాణ పనుల పురోగతిపై ప్రధాని మోడీ తొలిసారి సమీక్ష జరపబోతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఆంధ్ర, తెలంగాణ సీఎంలు Chandrababu, రేవంత్ రెడ్డితో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులు మోహన్ చరణ్ మాజీ, అలాగే విష్ణుదేవ్ సాయి, ఆయా రాష్ట్రాల జల వనరుల మంత్రులు అలాగే అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ఈ సమాచారాన్ని ప్రధాని కార్యాలయం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కు పంపించింది. రాష్ట్ర విభజన తర్వాత పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా కల్పించింది. అలాగే ప్రాజెక్టు నిర్వహణ నిర్మాణ బాధ్యత రాష్ట్రానికి అప్పగించాలని కేంద్రానికి నీతి ఆయోగ్ సిఫార్సు చేసిన నేపథ్యంలో దీనికి కేంద్ర జలశక్తి శాఖ సానుకూలంగా స్పందించింది. దీంతో నిర్మాణ బాధ్యతలు రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్ పర్యవేక్షిస్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రి Chandrababu ప్రతి సోమవారాన్ని పోలవరంగా మార్చారు, సమీక్షలు నిర్వహించారు. డెబ్బై రెండు శాతం పూర్తయిందని చెప్తారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణం పూర్తి చేశారు. దానిపై ఎత్కమ్ రాక్ఫిల్ డ్యామ్ వేసేస్తే ప్రాజెక్టు ప్రధాన డ్యామ్ పనులు పూర్తయ్యేవి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన Jagan పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అనేది టీడీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఏది ఏమైనా ప్రస్తుతం ఇప్పుడు పోలవరాన్ని రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి పూర్తి చేయాలని Chandrababu ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రధాని సమీక్ష చేయడం గమనార్హం. ఈ సందర్భంగా అన్ని పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సమీక్షలో పాల్గొనబోతున్నారు. మొత్తానికి పోలవరానికి సంబంధించి ఏంటి అనేది పూర్తిగా వివరాలు తెలుసుకొని పోలవరానికి సంబంధించి రావాల్సిన నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉంది.